విశాఖ జిల్లా పెందుర్తి మండలం సుజాతనగర్ శ్రీ పూర్ణ పుష్కల సమేత శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి ఆలయ ప్రాంగణంలో స్వామివారి జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా తెల్లవారుజాము నుంచే దేవాలయంలో విశేష అభిషేకాలు, ప్రత్యేక ఉత్సవాలను నిర్వహించారు. ఈ దిశలో ధర్మకర్త చంద్రశేఖర్ రెడ్డి, మల్లికా దంపతులు పలువురు పేదలకు పెద్ద ఎత్తున వస్త్రదానం చేశారు. అనంతరం మీడియాతో వారు మాట్లాడుతూ శబరిమలలో నిర్వహించే ఉత్సవాల రీతినే ఇక్కడ కూడా అదే ఆచారాలతో వేడుకలను నిర్వహించినట్లు పేర్కొన్నారు.
స్వామి శరణం, అయ్యప్ప శరణం. ఈరోజు సుజాత నగర్లో ఉన్నటువంటి శ్రీ పూర్ణ పుష్కల సమేత ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామివారి దేవాలయంలో స్వామివారి యొక్క పుట్టినరోజును పురస్కరించుకొని ఇప్పటి వరకు కూడా వేకువజాము నుంచి కూడా సుప్రభాత సేవ పూర్తయింది. తదనంతరము స్వామివారికి గణపతి హోమంతో ప్రారంభమయ్యి నవద్రవ్యాలతో కూడా శ్రీ అయ్యప్ప స్వామివారికి అభిషేక కార్యక్రమం పూర్తయింది. తర్వాత విశేషమైనటువంటిది ఈరోజు ఆరాట ఉత్సవం. ఈ యొక్క ఆరాట ఉత్సవం విశేషం ఏమిటంటే శబరిమలలో ఉన్నటువంటి శ్రీ అయ్యప్ప స్వామివారు ఐదు కొండలు కూడా దిగి కింద పంబా నదిలోకి వచ్చి పంబా నదిలో స్నానం చేసిన తర్వాత పంబా నది దగ్గర కొంచెంసేపు శయనించి మళ్ళీ తిరిగి అయ్యా తన సన్నిధానానికి వెళ్తాడు. ఈ విధంగా జరగడానికి ప్రధానమైన కారణం ఏమిటి అంటే అయ్యప్ప స్వామివారు పుట్టినది దొరికినది కూడా పందలరాజుకి పంబా నది ఒడ్డునే దొరికాడు ఆయన. కాబట్టి అతను ప్రతి సంవత్సరం కూడా పంబా నదికి కిందకి కొండ మీద నుంచి కిందకి దిగి వచ్చి పంబా నదిలో స్నానం చేసి స్వాముని యొక్క పూజలు, పూజారుల యొక్క పూజలు అందుకొని తిరిగి యథాస్థానం శబరిమల అయ్యప్ప సన్నిధానానికి వెళ్తాడు. దీనినే ఆరాట ఉత్సవం అంటారు. ఇంతటి విశేషమైనటువంటి ఈ యొక్క ఆరాట ఉత్సవంలో ప్రతి ఒక్కరూ కూడా పాల్గొనాలి. విధిగా సంవత్సరానికి ఒకరోజు వస్తున్నటువంటి ఈ విశేషమైనటువంటి కార్యక్రమానికి అందరూ కూడా పాల్గొని ఆ స్వామి కృపకు అందరూ కూడా పాత్రలు అవ్వాలి. అటువంటి విశేషమైనటువంటి కార్యక్రమం ఈరోజు మన సుజాత నగర్ అయ్యప్ప స్వామి పూర్ణ పుష్కల సమేత ధర్మశాస్త్ర దేవాలయంలో కూడా పూర్తయింది. తదనంతరం భక్తుల గోత్రనామాలతో అర్చనా కార్యక్రమం కూడా జరుగుతుంది. ఈరోజు విశేషించి స్వామివారి యొక్క జన్మదినం కాబట్టి ఒక పది మందికి పదిహేను మందికి అలాగా మనకి చీరల పంపిణీ అనేటువంటి కార్యక్రమం కూడా మన శ్రీ పూర్ణ పుష్కల సమేత అయ్యప్ప చారిటబుల్ ట్రస్ట్ తరపు నుంచి మనం ప్రదానం చేయడం జరుగుతుంది. ఇది ఈరోజు యొక్క విశేషమైన కార్యక్రమం. అదేవిధంగా ఈరోజు సాయంత్రం ఆరు గంటలకు కూడా స్వామివారికి దీపాలంకరణ ఉంటుంది. తదనంతరం భక్త బృందంచే వివిధ పీఠాల నుంచి వచ్చినటువంటి స్వాములందరి చేత కూడా స్వామివారి యొక్క గీతాలాపన కార్యక్రమం కూడా ఉంటుంది. స్వామి ఏ శరణం అయ్యప్ప.